Friends, Araku exploring 88 video అండి. 88 వీడియో ఏంటంటే మనకి కటికి వాటర్ ఫాల్ జంక్షన్ రోడ్ అన్నమాట. సో ఇది మనకి ఇక్కడ నుండి కరెక్ట్ గా ఒక్క 2 కిలోమీటర్లు స్ట్రైట్ గా వెళ్తే బొర్రా గుహలు వస్తాయండి. బొర్రా గుహలకి 2 కిలోమీటర్లు ముందున మనకి ఏంటంటే కటికి వాటర్ ఫాల్స్ ఉంటుంది. సో ఈ జంక్షన్ దగ్గర మనకి ఏంటంటే మన యొక్క ఓన్ వెహికల్స్ ని ఇక్కడ పార్క్ చేసుకుని వాళ్ళు జీపులోనే తీసుకెళ్తారు అనమాట. ఇక్కడ నుండి కటికి వాటర్ ఫాల్స్ అనేది 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ 6 కిలోమీటర్లు ఏంటంటే వాళ్ళు 5 కిలోమీటర్లు వాళ్ళ యొక్క వెహికల్స్ లో తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత మనకి అక్కడ నుండి 1 కిలోమీటర్ అంటే 1.5 కిలోమీటర్ మనం నడాల్సి ఉంటుంది. నడిచిన తర్వాత మనకి కటికి వాటర్ ఫాల్స్ అనేది మనకి వస్తుంది. సో కటికి వాటర్ ఫాల్స్ అనేది చాలా ఎత్తైన ప్రదేశం నుండి వాటర్ ఫాల్స్ మనకి వాటర్ అనేది ఫ్లో అవుతుంది కనుక మనకి చాలా అంటే చాలా బాగుంటుందండి ఆ అనుభూతి. వాటర్ అయితే చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ మనకి బుకింగ్ కౌంటర్ అన్నమాట. ఇక్కడ పార్కింగ్ అనేది ఫ్రీ అండి. ఒక మనిషికి 200 అన్నమాట. 8 మంది అయితే 1000.